Hi friends, welcome to Sravanthi cooking home. ఈరోజు అయితే మనం స్పెషల్గా బోండాలు చేసుకుందాము. ఫస్ట్ అయితే నేను బాండలు పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. రెండు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి పెట్టి, రెండు పండుమిర్చి తీసుకొని సన్నగా తరిగి పెట్టి అవి కూడా వేసుకున్నాను. ఒక క్యారెట్ తీసుకొని బాగా తరి తురిమి పెట్టుకున్నానండి, దాన్ని ఇందులో వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ వేసాక బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై ఫ్రై అవనిద్దాము. బాగా ఫ్రై అవనివ్వాలండి ఇలాగా. ఇలా బోండాలు చేసుకోవడం చాలా హెల్దీ అండి. ఇవన్నీ వేసుకొని చేసుకుంటే చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా అండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. నేనైతే అప్పుడప్పుడు చేస్తుంటానండి ఇలాగే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు మాకు ఈ బోండాల్ని. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎర్రకారంతో చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దోశలకి రెడీ చేసుకుంటాం కదండి పిండి, అదే పిండిని తీసుకున్నాను, కొంచెం గట్టిగా ఉండేలాగా. అందులోనే ఈ మిశ్రమాన్ని వేసుకుంటున్నానండి. మన దోశల పిండి ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో ఉంటుంది కదండి. అలా కూల్గా మనం వేసుకోవాలంటే నూనె లాగుతుందేమోనని భయపడుతుంటాం. అలా ఏం కాదండి, వేడి వేడిగా ఇలా వేస్తాం కదండి, సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులోనే నేను కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేసి బాగా కలుపుకుంటున్నాను. అలా చల్లగా ఉండే పిండిలో కూడా ఇలా వేడిగా వేసుకుంటాం కాబట్టి రెండు సరిపోతుందండి ఇలాగా. ఇప్పుడైతే బాగా కలుపుకుందాము. ఈ పిండిని బాగా కలుపుకోవాలి, అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఇలాగా. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇప్పుడైతే ఈ పిండి బాగా కలిసిపోయింది. అయితే స్టవ్ వెలిగించి బాండలు పెట్టి దానికి మన బోండాలకి ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకుంటున్నాను చూడండి. ఇది బాగా హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న బోండాలని ఇందులో వేసుకుందాము. చూడండి ఇలాగా చాలా బాగుంటాయండి. ప్లెయిన్గా చేసుకునే కంటే ఇలా క్యారెట్, ఆనియన్ అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఫస్టే లైట్గా ఫ్రై అవనిస్తాం కదా, ఇంకా బాగుంటాయి, చాలా టేస్టీగా. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. తింటే కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే నా బోండాలు ఇందులో వేసేస్తున్నాను. అన్నీ వేసేసాను. ఇప్పుడు ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుందాము. ఫ్రై ఫ్రై అవనిద్దాము. చూడండి ఇలాగా. ఇలా ఒక సైడ్కి మళ్ళీ తిప్పుకోవాలి బోండాలని.
ఇలా షాప్‌లో తెచ్చుకొని తినే కంటే ఇలా చేసుకోవడం చాలా బెస్ట్ అండి. చాలా అసలు బయటవైతే ఆయిలు అసలు ఎన్ని సార్లు వేస్తారో తెలీదు. అవి తినే కంటే ఇలా చేసుకోవడం చాలా బెస్ట్ అండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఆయిల్ లాగుతుంది. బోండాలు తినడం అన్‌హెల్తీ అని కూడా ఏమి అనుకోబడలేదు. తక్కువ ఆయిలే లాగుతుందండి దీనికి, పీల్చుకుంటుంది. పెద్ద హెవీగా ఏం తీసుకోదు ఆయిల్‌ని. చూడండి, ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం బోండాలను తీసుకుందాము. నూనెలో నుంచి దేవేసుకుందామండి బోండాలని. మన బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఈ మాత్రం కలర్ సరిపోతుందండి. ఇప్పుడు తీసుకుంటే లోపల కూడా బాగా కుక్ అయి ఉంటుంది. హెవీగా పెట్టకండి మన స్టవ్‌ని. కొంచెం లో ఫ్లేమ్‌లోనే పెట్టుకొని నిదానంగా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయాయి. నేనైతే తీసేస్తున్నాను. ఇలా తీసుకోవాలి. చాలా అంటే చాలా బావుంటాయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇప్పుడైతే రెడీ అయిపోయాయండి బోండాలు. చూడండి, సూపర్ ఉన్నాయి కదా! Subscribe please.